fish ఫ్రైని వేడి వేడి ఆయిల్లో వేసి అలా అలా అని గోలిచ్చుకొని, అవి గోలాక వాటి మీద నిమ్మకాయ పెట్టి ఉల్లిపాయ నంజుకొని తింటే స్వర్గమమ్మ. ఏంటి మామ ఇవేవో తీసుకొచ్చినట్టున్నావు, ఇవి fish లాగా కనబడుతున్నాయి. ఓ మామ fish fry, వావ్, నా కోసం చేస్తున్నావు మామ, సూపర్ మామ. ఏ ఊరు నుండి తెచ్చావు? మన చెల్లె. వావ్ సూపర్ మామ, నువ్వు fish fry చేసావంటే అమోఘం, అద్భుతం, మహా అద్భుతం అనాలి కదా. సరే fish అయితే తీసుకున్నా. ఓహో బాగానే తెచ్చావు కదా మామ, మరి కొన్ని పీసులు ఉన్నాయేంటి? ఆహా ఇంట్లో వాళ్ళు తీసేసుకొని అండేసారా? అదైతే కామన్ కదా. సరే ఒక నాలుగు పీసులు అయితే తీసుకొని చిన్న చిన్నగా పీసులుగా పెట్టుకున్నావా? వాళ్ళే కోసేసి పెట్టారా? సరే ఓకే. ఇప్పుడైతే వాటిని నీట్గా కడిగేసుకొని ఒక ప్లేట్ తీసేసుకున్నావు. ఓ ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్నర కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక table spoon garam masala, fish masala కూడా వేసేసుకున్నావు. ఓకే, తర్వాత కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అంటే అలా ముక్కలు చేసేసుకొని వేసుకున్నావు. ఓకే, ఇదే నా మసాలా అంటే. సూపర్గా చేస్తున్నావు మామ మసాలా ప్రిపరేషన్ అయితే. ఓకే, మరి fish కంటుకోవాలంటే ఓ ఆయిల్ కూడా పోసుకున్నావు. మరి అదే fish కంటుకోవాలంటే ఖచ్చితంగా ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసుకొని రే అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మసాలా అంతా చేపకు పెడితే సూపర్ టేస్ట్ వస్తుంది కదా మామ. నువ్వు fish fry చేయడంలో ఎక్స్పర్ట్ మామ, నీకంటే తోపు ఉండరు మామ. మసాలా అయితే రెడీ అయిపోయినట్టుంది కదా మామ, ఇంకేం చేస్తావు మామ? ఓ వాటర్ పోస్తున్నాయింది మామ. ఓహో కొంచెం మంచిగా fish కంటుకోవాలనా? సరే ఓకే మామ, మసాలా అయితే రెడీ అయింది. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చిన్న బిల్లు ఉంటుంది కొట్టండి. మామ అయితే మసాలా అయితే రెడీ చేశాడు మామ. fish fish ఇంతకుముందు అయితే మంచిగా ఫ్రెష్గా కడుక్కున్నాం కాబట్టి ఇప్పుడు ఆ మసాలా అనేది మంచిగా దానికైతే దట్టిస్తుండు మామ. మంచిగా దట్టించే క్రిస్పీ క్రిస్పీ కారం కారం మసాలా మసాలా అత్తనే మస్తు ఉంటుంది మామ. అందులోకి నంజుకొని తింటే నిమ్మకాయ పెట్టుకుని సూపర్ ఉంటుంది కదా మామ. నువ్వు నా కోసం చేస్తున్నావు అంటే స్పెషల్గా సూపర్ మామ. ఆ ముక్కలన్నిటికీ దట్టించేస్తావు సూపర్ మామ. ఇక పక్కకు పెట్టుకుందాం, పెట్టేసుకుందాం ఒక గంట అంతే అంటావు మామ. సరే పెట్టేసుకుందాం మామ, నువ్వు చెప్పినాక పక్క పెట్ట. ఒక గంట తర్వాత మామ ప్యాన్ పెట్టుకున్నావేంటి మామ? ఓ fish fry చేస్తున్నావా మామ? ఓకే, ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అంటే రెండు గ్లాసుల ఆయిల్ అయితే పోసేసుకున్నావు. ఓ మామ వేడెక్కింది, ఇంతకుముందే పెట్టావు కదా. ఓ సూపర్. అంటే హై ఫ్లేమ్లో పెట్టావా? హై ఫ్లేమ్లో పెట్టకూడదా మామ? Okay okay, medium and లో. ఓకే ఓకే, ఎందుకంటే ఆహా చేప అనేది అతుక్కపోతుందా? సరే మామ, నువ్వు చెప్పిన ప్రాసెస్లో మాత్రం ఖచ్చితంగా చేస్తారు మా వాళ్ళంతా. నువ్వైతే fish fry అమోఘంగా ఉండాలి మామ, fish అయితే ఫెయిల్ చేయకు. ఓకే, ఆహా, రొ రొటేట్ చేస్తున్నా అంటే రెండు సైడ్లో మంచిగా కాల్చుకోవాలి మామ. కారం అంతా మసాలా అంతా పోతుంది కదా మామ అంటే, ఓహో ఉంటుందా అంటే కొంచెం కొంచెం ఉంటుంది అంటావు. ఓకే, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కారం అనేది మాడిపోదంటావు. ఓకే, మెల్లమెల్లగా పెట్టేసుకుందాం, మనకు ప్రాబ్లం లేదు. fish మంచిగా ఉడకాలి, క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి. అప్పట్లో అయితే ఈ ఈ fish ఫ్రైలు అనేది బాగుండేదండి. ఎందుకంటే కళ్ళు కంపౌండ్లు ఉండు కాబట్టి ఫిష్ను కళ్ళు కలుపుకొని తింటారు చాలామంది. ఇప్పుడంటే కొంచెం కష్టం, బయట అనేది తక్కువ చూస్తున్నాం. కానీ fish fry చేయాలి అని అంటే ఆ చేతి వాటం మస్తు ఉండాలి భయ్యో. సరే ఓకే, మామ అయితే చూసారు కదా, కొంచెం హాయి గట్టిగా పెట్టినట్టున్నాడు, కింద కారం కూడా మాడిపోయింది. కానీ fish అయితే మంచిగా గోలింది మామ, సూపర్ చేసావు. ఇక తీసేసుకుందామట. సరే మామ, ఇక నువ్వు చెప్పావు కాబట్టి fish అయితే రెడీ అయిపోయింది కదా. అన్ని ముక్కలు మరి కాల్చుకోవా మామ? ఒక్కొక్కటి మంచిగా ఫ్రై అయితే సూపర్ అయింది, క్రిస్పీ క్రిస్పీ, కారం కారం, మసాలా దట్టించింది అయితే మసాలా కనబడుతుంది మామ. కొంచెం మీనా కానీ కొంచెం అవుతుంది, కానీ మస్తు సూపర్గా ఉంది మామ. నోట్లో వేసుకుంటా మామ, ఇచ్చే మామ, ఇచ్చే మామ. అద్దా ఆగమంటావా? మొత్తం మిగతా అన్ని కూడా వేసేసుకోమంటాను. సరే మామ అయితే మొత్తం ప్రిపరేషన్ అయితే రెడీ చేస్తుండు. fish fry అయితే మనకు చూసారు కదా, సూపర్ ఉంది కదా. ఇందులో గార్నిష్కి నిమ్మకాయ పెట్టుకొని వాటిని అలా పైన చుక్కలు జల్లుకొని నంజుకుంటూ తింటే అద్భుతం, మహా అద్భుతం. మామ అయితే చేసేసాడు, నేనైతే నిమ్మకాయ పిండేసుకొని తినేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టుండి ఖచ్చితంగా. fish అయితే రెడీ అయిపోయింది భయ్య. మీరు కూడా ట్రై చేయండి మా మామ లాగానే. ఎలా ఉందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.